హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9.
రోజా. మేము గత 10 సంవత్సరాల నుంచి మదీనాబాద్ ప్రాంతంలో మేము నివసిస్తూ ఉంటాము. మా కులం ఎస్టీ. మా కులం వృత్తి ప్రకారంగా మేము ఫ్రిడ్జ్ కవర్లు, ప్లాస్టిక్ ఐటమ్స్ సామాన్లు మేము అమ్ముతాము. అంతే మేము ప్రతిరోజు కూడా మేము వైజాగ్ నుంచి గాజువాక వరకు ప్రయాణం చేస్తాము. ఈ క్రమంలో జక్కుల ప్రసాద్ అనే వ్యక్తి నన్ను అసహ్యకరమైన మాటలతో, బూతులతో మాట్లాడుతూ వస్తావా అని అసహ్యకరంగా మాట్లాడేవాడు. నేను తిట్టగా అతను వెళ్ళిపోయేవాడు. మళ్ళీ మరుసటి రోజుగా అలాగే వచ్చి అలాగే ఇబ్బంది పెట్టేవాడు. ఒకరోజు జనవరి 17 తారీఖున ఉదయం 7 గంటలకి నా చెయ్యి అందరూ చూస్తుండగా నా చేయి పట్టుకొని చున్నీ లాగి అసహ్యంగా ప్రవర్తిస్తే నేను చెప్పు తీసుకొని కొట్టాను అతన్ని. కొట్టగానే, లంజా నువ్వు నన్ను కొడతావా, నీ పేరుని చెప్తానే, రేపు ఇదే సమయంలో మా వాళ్ళందరిని తెచ్చి ఇదే గాజువాక జంక్షన్లో నీ చావు చూస్తానని అని అతను గట్టి గట్టిగా తిడుతుంటే అక్కడున్న నలుగురు వచ్చి ఎవరమ్మా అతను అనగా, వీళ్ళు ఎవరో మాకు తెలియదండి, మేము ఇలా వ్యాపారాల కోసం ఇలా మమ్మల్ని ఏడిపిస్తున్నారు, అసహ్యంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళందరూ నలుగురు వచ్చి ఆయన్ని కొట్టబోగా ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మరుసటి జనవరి 18వ తారీఖున ఆయన వచ్చారండి. మేము పాతగాజువాక జంక్షన్ అనకాపల్లి ఆటో ఎక్కుతాక ఆటోలో ఎక్కాము. మేము ఆటో ఎక్కగా ఆటోలో కూర్చున్నామండి. కూర్చొని నేను, మా అక్క, మాతో పాటు మా వాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు కూడా ఉన్నారు. కూర్చోగా మేము వాళ్ళు అందరూ వచ్చి మా కళ్ళల్లో జక్కులు ప్రసాదు, జక్కులు వెంకటేశు, జక్కులు రాజేషు, జక్కులు పగడమ్మ, జక్కులు మరిడమ్మ, జక్కులు సింధు, ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారండి. వాళ్ళనైతే గుర్తుపడతాను కానీ పేర్లు అయితే మాకు తెలీదు. ఉండగా నేను ఆటోలో కూర్చొని ఉన్నాను. నేను నా బాబు సమస్య
ఆగాగు. ఆపండి, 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 ఆపండి అమ్మా, అదే తప్ప.
నా చేతిలోకి వెళ్ళి లాగి కిందకి ఇసిరేసారు. కిందకి ఇసిరేగా బాబు ఎటు వెళ్ళిపోయాడో నాకు ఆ జన్మలో కనిపించలేదు. నాకు అసలు బాబు చనిపోయాడే అనుకున్నాను నేను. బాబుని ఇసిరేసి నా కళ్ళల్లో కారాలు కొట్టి జుట్టు పట్టుకుని బయటికి వీడ్చి కత్తితో నా తలపై పొడిచి నా ఒంటి మీద బట్టలు చింపి జాకెట్ నా చేతి మీద చేసుకుని జాకెట్ చింపి అసహ్యకరంగా వీడియోలు తీసి వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి గ్రూపులో పంపించారండి. పంపించి మళ్ళీ ఆ వీడియోలు కూడా మాకు అందరి ద్వారా మాకు వచ్చాయి. అవి గ్రూప్లో పెట్టగానే ఇలా చేశారు. ఇలా చేయక మేము హాస్పిటల్కి, మేము ఆటో ఎక్కి హాస్పిటల్కి వెళ్ళాము. మేము వెళ్ళక నడి రోడ్డు మీద ఎంత దారుణంగా చేశారు మమ్మల్ని. చేయగానే నేను స్పృహ తప్పి పడిపోయాను. కొట్టరాని చోట్ల కూడా కొట్టి నిజంగా మీడియా ముందు నేను చెప్పుకోలేకపోతున్నానండి. ఆడదాన్ని కూడా చూడలేదు. నిజంగా కొట్టరాని చోట్ల కొట్టి, తాకరాని చోట్ల కూడా నాన్న బీభత్సం చేసి మమ్మల్ని కొట్టి నిజంగా గ్రూపుల్లో వాట్సాప్లో పెట్టారు. నేను స్పృహ తప్పి పడిపోగా మా అక్కని పిలిచాను, నన్ను కాపాడండి కాబట్టి నేను పారిపోతున్నప్పుడు కూడా నన్ను వదలలేదండి. నేను నా బాబు ఏమైపోయారు, నాకు ముగ్గురు పిల్లలు, నా పిల్లలు ఏమైపోతారన్న ఆలోచనలోనే ఉన్నాను నేను. అప్పుడు కూడా వాళ్ళు మమ్మల్ని వదలలేదు. వదలకపోతే స్పృహ తప్పి పడిపోక మా అక్క అడ్డుకోవడానికి వచ్చిందండి.
అడ్డుకోవడానికి రాగా తన కళ్ళల్లో కూడా కారాలు కొట్టి తను కూడా రాడ్లతో తలపై కొట్టారు. కొట్టగా మేము వారికి హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. మేము హాస్పిటల్కి వెళ్ళకుండా మేము ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. అక్కడ ఎఫ్ఐఆర్ రాస్తాకి వెళ్ళాము. వెళ్ళగానే అక్కడ లేడీ కానిస్టేబుల్, కానిస్టేబుల్ గారు ఉన్నారు. అందుకమ్మ బ్లీడింగ్ చాలా అయిపోతుంది, మేమే హాస్పిటల్కి వచ్చి మేము రాసుకుంటాము, మీరు ముందెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోండి అని చెప్పారు. మేము అక్కడ సరే మేము హాస్పిటల్కి వెళ్తే కానిస్టేబుల్ గారు వచ్చారండి. వచ్చి మేము చదువుకోలేదండి పెద్దగా, మాకు చదవటం రాదు, కానీ మేము చెప్పిన కంప్లైంట్ ఒకటి, ఆయన రాసిందేమో మరొకటి అండి. వాళ్ళకు అనుకూలంగా కంప్లైంట్ రాసుకున్నారు. మేము హాస్పిటల్కి వెళ్ళి బయటకు రాకన్నా ముందే వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయారంటే మాకు ఇది జరిగింది, అన్యాయం జరిగింది. మేము స్టేషన్కి వెళ్ళి అడగగా ఏసీపీ తీర్నాథ్ గారు, సిఐ పార్థసారథి గారు, ఎస్ఐ రవికుమార్ గారు కూడా నిజంగా చాలా మా పట్ల చాలా అన్యాయం చేశారండి. వాళ్ళు ఉన్నప్పుడు కూడా లేరని అబద్ధాలు సాక్ష్యాలు చెప్పి లంచాలు తీసుకొని మాకు నిజంగా న్యాయం జరగలేదండి. జనవరి 18వ తారీఖు నుంచి మమ్మల్ని అలాగే కుక్కలు తిప్పినట్టు తిప్పుతూనే ఉన్నారు, కానీ మాకు ఇప్పటి వరకు ఏ న్యాయం చేయలేదు. మాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము అలాగే వెళ్తూనే ఉన్నాం. కానీ వాళ్ళు వచ్చినప్పుడు కుర్చీలు వేస్తే కూర్చోబెడతాము, మేము వచ్చినప్పుడు మమ్మల్ని గసరపోవటము, తిట్టడం ఇలా చేసేవాళ్ళు. కేసు వెనక్కి తీసుకోకపోతే మిమ్మల్ని మీ ఫ్యామిలీ మీద తప్పుడు కేసులు పెడతామని కూడా మమ్మల్ని బెదిరించారు పోలీసు వారు కూడా. మాకు నిజంగా చాలా అన్యాయం చేశారండి. కమిషనర్ దగ్గర కూడా మేము వెళ్ళాము.
మీ తమ్ముల్ని మమ్మల్ని అందరిని బెదిరిస్తున్నారు, మీరు కేసు తీసుకోకపోతే చంపేస్తాం మిమ్మల్ని, కేసు రాజీ పడని పోలీసులు కూడా మమ్మల్ని స్టేషన్కి పిలిపించి మీరు కేసు రాజీ పడిపోండి అని మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారండి పోలీసులు కూడా. మాకు ఎటువంటి న్యాయం జరగలేదు సార్. పోలీసు మీ అందరి ద్వారా మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్. అతని వ్యక్తి 2 నెలల నుండి మా చెల్లెల్ని ఏడిపిస్తున్నాడండి. మేము డైలీ వ్యాపారాలకు వెళ్తాం, అతను బైకుల మీద రావడం, ఈ పాపను ఏడిపించడం, మేము గసరడం, అతను వెళ్ళిపోవడం. జనవరి 17వ తారీఖున మేము వెళ్తుండగా మా చెల్లి, నా సంఖలో బాబు ఉన్నాడండి. మా చెల్లి నేను వెళ్తుండగా అతను బైక్ మీద వచ్చి బైక్ పాపకు అడ్డంగా పెట్టేసి ఈ అమ్మాయిని అసహ్యంగా మాట్లాడుతూ బూతులు తిడుతూ అతను గరచడం, ఈ అమ్మాయి మీద చిన్ని లాగితే ఈ అమ్మాయి జోడించుకొని కొట్టిందండి. కొట్టగానే అక్కడ జనం అంతా కూడుకున్నారు సార్. పరస జరుగుతుంటే ఏడు జరిగింది ఏడు జరిగిందని వాళ్ళందరూ రాగానే బండి వేసుకొని పారిపోయాడు సార్. పారిపోయి మళ్ళీ జనవరి 18వ తారీఖున ఉదయం మేము వ్యాపారం మొత్తం మీద గాజువాక రాగానే అనకాపల్లి బస్ స్టాప్లో ఉన్నామండి. ఆటో దగ్గర ఉండగానే వాళ్ళు 13 కొంతమంది జనం, జక్కులు ప్రసాద్ అనే వ్యక్తి, వెంకటేషు, రాజేషు, వాళ్ళ ఆడవాళ్ళు కొంతమంది ఫ్యామిలీ వచ్చి నా కళ్ళలో కారం కొట్టేసి నా వెనకున్న పాపను నా బాబున్నాడని కూడా చూడకుండా లాగేసారు. నేను అడ్డుకుంటున్నా సరే నా మీద కూడా నన్ను కత్తిరితలా పొడిచారు సార్. కత్తితోటి ఈ నోట్లో కూడా పంచలేని సార్, రిపోర్ట్లు కూడా ఉన్నాయి. నన్ను కట్టి నా మీద నా జుట్టు పట్టేసుకొని 10 మంది ఆడవాళ్ళు రోడ్డు మీద మగోళ్ళు ఆడవాళ్ళు లాగేస్తున్నారు. ఈ పాప మీద పడిపోయారు సార్. అక్కడ ఆటో డ్రైవర్లు వీళ్ళంతా మా అందరిని వాళ్ళందరి నుంచి మమ్మల్ని విడిపించి జనమంతా కూడగానే వాళ్ళందరిని విడిపించి అప్పటికి మా చెల్లెలకి నాకు రక్తం అయిపోతుందండి. నాకు కుట్లు పడ్డాయి సార్.